నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో కూలీల కొరత ప్రధాన సమస్యగా మారింది. కూలి చెల్లింపులు అదనపు పెట్టుబడులుగా మారాయి. ఎంత డబ్బు వెచ్చించినా కూలీలు దొరకడమే కష్టంగా మారింది. ఇతర వ్యాపకం చేసుకుంటూ వ్యవసాయం మీద దృష్టి సారించాలంటే సమయం సరిపోవడం లేదు. మొత్తం వ్యవసాయమే చేద్దామనుకుంటే గిట్టుబాటు కావడం లేదు. సమయం ఆదా కావాలి, రైతుకు ప్రతిఫలం దక్కాలి, అలాగే కూలీల కొరతను అధిగమించాలి. ఈ ఆలోచనే ఆయన్ని యంత్రం ఆవిష్కరణ వైపు నడిపించింది. కలుపు తీయటాన్ని సులభతరం చేస్తూ అతి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో రైతులు కలుపు తీసే విధంగా యంత్రాలు రూపొందించిన ప్రకాశం జిల్లా ప్రొఫెసర్ Muppa LakshmanaRaoపై ప్రత్యేక కథనం. ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్. ప్రతి నెల టైంకి అకౌంట్లో శాలరీ పడిపోతోంది. ఇంకేముంది, హ్యాపీగా బ్రతికేయొచ్చు అని అనుకోలేదు ఈ ప్రొఫెసర్. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సన్న చిన్నకారు రైతుల కోసం ఏదైనా చేయాలి అనుకున్నారు. 8 ఏళ్లుగా ఆధునిక వ్యవసాయ యంత్ర పరికరాలను రూపొందిస్తున్నారు. తక్కువ ధరకే రైతులకు విక్రయిస్తున్నారు. సాగులో రైతులు పడుతున్న కలుపు సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తున్నారు ప్రొఫెసర్ లక్ష్మణరావు.
ప్రస్తుతం పశువుల కొరత దృష్ట్యా వ్యవసాయం కష్టతరంగా మారింది. ఎడ్ల జత కొనుగోలు మొదలు యంత్ర పరికరాలు కొనుగోలు వరకు ఎంతో ఖర్చుతో కూడుకుంది. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని తక్కువ ఖర్చుతో రైతులకు ఎక్కువ ఆదాయాన్ని అందించే పనిముట్లను తయారు చేస్తున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన ప్రొఫెసర్ Muppa LakshmanaRao. ప్రకృతి సాగులో రైతుల బాధలను తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న లక్ష్మణరావు ప్రకృతి వ్యవసాయ విధానంలో భాగంగా తేలికపాటి పరికరాలను తయారు చేస్తూ రైతులకు అందిస్తున్నారు. కలుపు తీసే యంత్రం మొదలు పంట కోత వరకు అన్ని దశల్లోని యంత్ర పరికరాలను తయారు చేశారు.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల కాబట్టి ఇంజనీరింగ్ కళాశాల యొక్క ముఖ్య ఉద్దేశము ఈ లోకల్గా ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి ఆ సమస్యలకి పరిష్కారాలను కనుగొనటమే ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఏఐసిటి యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈ లోకల్ సమస్యలు ఏవైతే ఎక్కువగా రైతులకి ప్రధానమైన సమస్య కలుపు కాబట్టి దాన్ని గుర్తించి మా విద్యార్థులను కూడా దానిలో ఇన్వాల్వ్ చేసి యాక్టివ్గా మేము 5-6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి ఈ పరికరాలను తయారు చేస్తూ పేటెంట్ కూడా చేయబడినాయి కొన్ని పరికరాలు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మాకు మంచి ఆదరణ లభిస్తుంది. విద్యార్థుల్ని అన్నపెట్టి అన్నదాతకి అండగా నిలవాలనేటువంటిది నా ముఖ్య ఉద్దేశం.
చిన్నతనం నుంచే వ్యవసాయంలోని ఆటుపోట్లను దగ్గరగా చూసిన LakashmanaRao గ్రామీణ రైతులకు ఆ కష్టాలను తన వంతుగా కొంతలో కొంతైనా తీర్చాలనుకున్నారు. వ్యవసాయంలోని యాంత్రీకరణ నేటి అనేక మంది రైతులకు అందని ద్రాక్ష అని తెలుసుకుని తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను అందించే వ్యవసాయ పరికరాలను తయారు చేసే పనిలో పడ్డాడు. 300 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అతి తక్కువ ఖర్చుగల ఉత్పత్తులను తయారు చేసి రైతులకు అందిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో భాగంగా 3 రకాల పరికరాలను తయారు చేశారు ప్రొఫెసర్. ఇందులో చేతితో నడిపే యంత్రాలు, నెట్టుకుంటూ నడిపే యంత్రాలు, యంత్ర సహాయంతో పనిచేసే పనిముట్లు ఉన్నాయి. అంతర కృషి, కలుపు నివారణ, విత్తనాలు చల్లుకునే పరికరాల్ని రైతులకు అందుబాటులో ఉంచారు. మెకానికల్ అడ్వాంటేజ్ అనే సూత్రం ద్వారా ఈ యంత్రాలను తయారు చేశారు. రైతులు ఈ యంత్రాలను సద్వినియోగం చేసుకుంటున్నారు. దీంతో ఈ పరికరాల ప్రాధాన్యత రోజురోజుకు పెరుగుతోంది.
మొదటి సంవత్సరం తయారు చేసినాక కొంచెం భయపడ్డాము. రైతు సోదరులు ఎక్కువగా ఇది దోకురు బారతోటి చేసుకుంటూ, లిక్కులతో చేసుకుంటూ, కొడవలతో కలుపు తీసుకుంటూ ఉండేటువంటి రైతులు కొంతమంది, వాళ్ళు కూడా దీని మీద పెద్ద మక్కువ చూపించలేదు. తర్వాత కొంతమంది రైతులు ఈ పరికరాలు ఉపయోగించి ఈ పరికరాలకు ఉపయోగం కూడా ఒక రైతు నాకు చెప్పడం జరిగింది. ఆ రైతు పేరు విద్యాసాగర్, గుంటూరులో ఉంటారు. ఈ అయ్యన్న వేడర్ వాడటం వల్ల మట్టి గుల్లబారుతుంది. మట్టి గుల్లబారడం వల్ల ఈ వాతావరణంలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా భూమికి అందుతాయి, తద్వారా చెట్టుకు అందుతాయి, తద్వారా పోషక విలువలు పెరుగుతాయి. ఆ విషయాన్ని రైతు సోదరులకు మీరు చెప్పవలసిందిగా నాకు ఆయన మనవి చేయడం జరిగింది. ఇట్లాంటి అనుభవాలన్నీ కూడా రైతు సోదరుల నుంచి నేర్చుకొని ఇంకా మట్టిని గుల్లబార్చేది ఈజీగా కూడా, ఇంకా భుజాలు కొంచెం ఇబ్బందిగా ఉంటున్నాయని చెప్పినప్పుడు రైతు సోదరులు దానికి మోటార్ బిగించమన్నారు అయ్యన్న వేడర్కి. మోటార్ కాకుండా ఆ వాతావరణానికి అనుకూలంగా ఉండేటువంటి బేరింగ్ సిస్టమ్ ద్వారా అన్నమయ్య వేడను తయారు చేయడం జరిగింది. HMTV వారికి అది చూపించడం కూడా జరిగింది. రైతు సోదరులు దాన్ని ఉపయోగించుకుంటూ తేలిగ్గా కలుపు నివారణకి ఉపయోగించు. ఉదాహరణకి 100 కేజీల బరువుతోటి కలుపు నివారణ చేసే ఉండే అయ్యన్న వేడ ద్వారా, అదే అన్నమయ్య వేడ ద్వారా 100/3 అంటే 30 కేజీల బలం ద్వారా మనం ఆ కలుపుని నివారణ చేసుకోవచ్చు. 5-6 అంగుళాల లోతు మట్టిని గుల్లబార్చుకోవచ్చు. అలానే ప్రకృతి వ్యవసాయంలో ట్రాక్టర్ లేకుండా ఈ పరికరాలతోటి వ్యవసాయ ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు.
ఇది కంప్యూటర్ యుగం అయినా నేటికీ గ్రామీణ ప్రాంతాల్లోని అనేక మంది రైతులు మామూలు పద్ధతుల ద్వారానే వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు. పెరిగిన పెట్టుబడులకు తోడు మార్కెట్లో తగిన గిట్టుబాటు ధరలు లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆధునిక యంత్రాలు అందుబాటులో ఉన్నా అవి అందని ద్రాక్షగానే మారాయి. ఈ నేపథ్యంలో తక్కువ ఖర్చుతో అధిక లాభాలను అందించే వ్యవసాయ పరికరాలను తయారు చేశారు LakashmanaRao. రైతుల మన్ననలను అందుకుంటున్నారు.
ప్రకృతి వ్యవసాయ విధానంలో భాగంగా తేలికపాటి పరికరాలు తయారు చేస్తూ రైతులకు మేము అందజేస్తున్నాము. దీనిలో 3 రకాల పరికరాలు మేము తయారు చేయడం జరిగింది. ఒకటి చేత్తో చేసుకునేటువంటివి, 2 యంత్ర సహాయం లేకుండా నెట్టుకుంటూ దొబ్బుకుంటూ పోయేటువంటివి, 3 యంత్ర సహాయంతో అంతర్కృషి, కలుపు మరియు విత్తనాలు ఎదజల్లుకునేటువంటి పరికరాలు కూడా తయారు చేశాం. వీటిల్లో ఈ పరికరాల్లో మెకానికల్ అడ్వాంటేజ్ అనేటువంటి ఒక సూత్రాన్ని ఎమర్చి ఈ పరికరాల్లో మేము పెట్టడం జరిగింది. ఈ పరికరాలు రైతులు బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ పరికరాల యొక్క ప్రాధాన్యత కూడా రోజు రోజుకి దేశవ్యాప్తంగా కూడా పెరుగుతుంది. ఈ పరికరం పేరు రత్తమ్మ వేడర్. ఈ పరికరాన్ని తేలికపాటి గరిక, తుంగ లోతు ఎక్కువగా తీయకుండా తుంగ మీద పెట్టి ఈ పరికరాన్ని తిప్పితే, చక్రాకారంలో తిప్పితే తుంగ అంతా కూడా కట్ అయిపోయి అక్కడ పడిపోతుంది. ఆ పడిపోయిన తుంగ పాలేకర్ వ్యవసాయ విధానాల ప్రకారము నత్రజనిగా ఆ పంటకు ఉపయోగపడుతుంది. ఈ పరికరం యొక్క ధర 1000 రూపాయలుగా నిర్ణయించి రైతు సోదరులకి మేము అందజేస్తున్నాం. దీని పేరు రత్తమ్మ వేడర్. అంటే రైతులు ఈ పరికరాల పేర్లతో కన్ఫ్యూజ్ కాకుండా ఒక్కొక్క పరికరానికి ఒక్కొక్క పేరు పెట్టడం జరిగింది. దీని పేరు అయ్యన్న వేడర్. కలుపు నివారణకి వాడుకునేటువంటి పరికరము. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ దోకురు బారు ఉపయోగించి కలుపు నివారణ చేస్తుంటారు. ఈ దోకురు బారు బదులు ఈ అయ్యన్న వేడర్ వాడుకొని కలుపు నివారణ చేసుకున్నట్లయితే 10 మంది బదులు 5గురితోటి కలుపు నివారణ చేసుకోవచ్చు, ఖర్చుని ఆదా కూడా చేసుకోవచ్చు. ఈ పరికరాన్ని రైతు సోదరులు బాగా ఉపయోగించుకుంటున్నారు. వారు సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. అన్ని పంటలు, పత్తి పంటలో కానీ, టమోటాలో కానీ, కూరగాయల పంటల్లో కానీ, హార్టికల్చర్లో కానీ, ప్రకృతి వ్యవసాయంలో కానీ, ఎట్లాంటి చిన్న రైతులకు కానీ పెద్ద రైతులకు కానీ ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది. అయ్యన్న వేడర్ను డెవలప్ చేసి అన్నమయ్య వేడర్గా దీనికి నామకరణం చేశాం. అన్నమయ్య వేడర్ యొక్క ప్రత్యేకతలు ఏమంటే, ఈ అన్నమయ్య వేడర్కి బేరింగ్ సిస్టమ్ పెట్టడం వల్ల రైతు సోదరులకి భారం తగ్గి తేలికగా కలుపు తీసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. యంత్ర సహాయం లేకుండా, ఎట్లాంటి బ్యాటరీ, సోలార్ ఆపరేటింగ్ సిస్టమ్ లేకుండా తక్కువ ఖర్చుతోటి ఈ పరికరాన్ని తయారు చేసి రైతు సోదరులకు ఇస్తున్నాము. అయ్యన్న వేడర్ తోటి కలుపు నివారణ కూడా నివారించుకోవచ్చు. అలానే అన్నమయ్య వేడర్ను కూడా బేరింగ్ సహాయంతో డెవలప్ చేశాం. ఇది తేలికపాటి కలుపు నివారణకు, ఇంటి పంటలకు వాడుకునేటువంటి పరికరం. కూరగాయలు పండించుకోవడానికి, టెర్రస్ కల్టివేషన్కి తేలికపాటి పరికరము, తేలికగా డిజైన్ చేయడం జరిగింది. దీని పేరు రామయ్య వేడర్గా నామకరణం చేశాం. రైతు సోదరులు వారు ఈ పరికరం కావాలనుకుంటే మమ్మల్ని రామయ్య వేడర్ అని చెప్పి మాకు చెప్పినట్లయితే వారికి ఈ పరికరాన్ని తయారు చేసి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ పరికరం కలుపు నివారణలో బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పంటలకి మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా కానీ తేలిగ్గా ఈ పరికరంతో కలుపు నివారణ చేసుకోవచ్చు. ఇంటి పంటలు పండించుకోవచ్చు. కూరగాయలు కానీ, గులాబీ తోటలు కానీ, మల్లెపూల తోటల్లో కానీ తేలికపాటికి చిన్న రైతులకి, ముఖ్యంగా 2 ఎకరాల లోపు రైతులు బాగా ఉపయోగించుకోవచ్చు. దీని పేరు రామయ్య వేడర్గా నామకరణం చేయడం జరిగింది. ఈ పరికరం లేవర్ రూల్ 2 అనేటువంటి సూత్రం ఆధారంగా తయారు చేశాము. లేవర్ ప్రిన్సిపల్ మీద ఆధారపడి పనిచేస్తుంది కాబట్టి రైతు సోదరులకు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ పరికరంతో కలుపు నివారణ సులభంగా తీసుకోవచ్చు. యంత్ర సహాయం అవసరం లేదు. అట్లానే సోలార్ కానీ బ్యాటరీ సిస్టమ్ కానీ ఎలాంటి సిస్టమ్ అవసరం లేదు. దీనికి మెయింటెనెన్స్ ఖర్చు సున్నా ఖర్చుగా భావించుకోవచ్చు దీన్ని. దీనికి ఈ సూత్రం ఆధారంగా ఈ కలుపు నివారణ చేసుకోవడానికి రైతు సోదరులు బాగా వాడుకుంటున్నారు. అయితే ఇక్కడ ఏమంటే ఈ అడ్డని 3 అంగుళాల మేర మాత్రమే దించితే బాగా ఈజీగా తోసుకుంటూ వెళ్ళవచ్చు. 5 అంగుళాలు 6 అంగుళాలు తోసినట్లయితే కొంచెం భుజాల మీద భారం పడుతుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే 3 అంగుళాల మేర మాత్రమే లోతు దీన్ని దించి పొలంలో గుంటక, గొర్రు కలుపు నివారణకి బాగా వాడుకోవచ్చు. ఇంటి పంటలకి, అలానే టెర్రస్ కల్టివేషన్కి, అలానే కూరగాయల పంటలకి, అలానే మిగతా ఇతర పత్తిలో కానీ, పొగాకులో కానీ, మిరపలో కానీ, ఇతర పంటల్లో కూడా ఈ పరికరాన్ని అంతర్కృషి మరియు కలుపు నివారణకు వాడుకోవచ్చు. ఈ పరికరం పేరు ప్రకాశం జిల్లాలో ఒంగోలు గిత్తలు ప్రాముఖ్యం కాబట్టి ఈ పరికరం పేరు ఒంగోలు గిత్త అనే నామకరణం చేసి రైతు సోదరులకు ఇస్తున్నాము. వారికి కావాల్సినటువంటి వాళ్ళకి ఈ పరికరం కావాల్సిన సో ఒంగోలు గిత్త పరికరం కావాలి మాకు అని వారు చెప్పిన సో మేము ఈ పరికరం తయారు చేసి రైతు సోదరులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పరికరం చెట్టు చుట్టూ కలుపు తీసుకునేటువంటి పరికరం. చెట్టు చుట్టూ కలుపు తీసుకోవాలంటే ఈ చిన్న చిన్న పరికరాలతోటి చాలా రైతు సోదరులకు చాలా కష్టంగా ఉంది. అందుకని ఈ పరికరాన్ని ప్రత్యేకంగా చెట్లు చుట్టూ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు పదునున్నప్పుడు వర్షం పడ్డాక పదును 2 రోజులు తడి ఆరినాక పదును వచ్చినాక ఈ పరికరం ఉపయోగించి చెట్టు చుట్టూ తిరుగుతూ కలుపు నివారణ అలానే మట్టిని గుల్లబార్చుకోవడానికి ఉపయోగపడేటువంటి పరికరం. దీని పేరు నందీశ్వర వీడర్గా నామకరణం చేయడం జరిగింది. ఎవరైనా రైతు సోదరులు కావాల్సుకున్నప్పుడు నందీశ్వర వీడర్ మీ దగ్గర మాకు కావాలంటే మేము తయారు చేసి పంపించడానికి తక్కువ ఖర్చుతోటి సిద్ధంగా ఉన్నాం.
మెట్ట పంటల సాగులో విత్తనాలు, ఎరువులు వెయ్యాలంటే రైతులకు వ్యయ ప్రయాసాలు తప్పవు. ఈ పనులను పశువులు, కూలీల సహాయంతో చేస్తే అధిక సమయం పడుతోంది, ఖర్చులు పెరుగుతాయి. అలా కాకుండా ఇంధనం, సోలార్ విద్యుత్ నడిపించే బండితో విత్తనాలు, ఎరువులు వేసే పని అతి తక్కువ సమయంలో పూర్తయితే ఖర్చులు కూడా ఆదా అయితాయి. అయితే రైతులకు ఇంతకంటే మరేం కావాలి? ఈ దిశగా ఆలోచించి బహుళ ప్రయోజన వ్యవసాయ పరికరాలను రూపొందించారు ప్రొఫెసర్.
ఈ పరికరంలో యంత్ర సహాయంతో విత్తనాలు ఎదబెట్టుకోవడం, ఎరువులు మరియు అంతర్కృషి చేసుకునేటువంటి పరికరం. ఈ పరికరం పేరు బహుళ ప్రయోజన అంతర్కృషి విత్తనాలు మరియు ఎరువులు ఎదబెట్టుకునేటువంటి పరికరం. ఈ పరికరాన్ని ఇక్కడ లోకల్గా మా మెకానిక్ తోటి జత చేసుకొని మేము ఈ పరికరాన్ని రైతు సోదరులకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పరికరాన్ని అంతర్కృషి కోసం సపరేట్గా తయారు చేయడం జరిగింది. హజరత్ ఈ మెకానిక్ ఇక్కడ కందుకూరు లోకల్గా ఉంటాడు. ఆయన ఈ పరికరాన్ని తయారు చేయడం జరిగింది. రైతు సోదరులకు చూపించడానికి ఈ పరికరాన్ని HNTV వారి ముందు తీసుకురావడం జరిగింది. ఈయన్ని ఎవరైనా రైతు సోదరులు వారికి ఈ పరికరం కావాల్సిన వచ్చిన సో ఇంజన్, ముఖ్యంగా టీవీఎస్ ఇంజన్ కానీ, స్కూటర్ ఇంజన్ కానీ, 100cc hero Honda engine కానీ తెచ్చుకుంటే వారు ఈ పరికరాన్ని తయారు చేసి రైతు సోదరులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈయన పేరు హజరత్. కలుపు నివారణకు, అంతర్కృషికి పొగ తోటల్లో కానీ, పత్తిలో కానీ, మిరపలో కానీ, టమోటాల్లో కానీ ఏ పంటల్లోనైనా ఈ పరికరంతో అంతర్కృషి చేసుకోవడానికి రైతు సోదరులకి చాలా బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ పరికరాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది కూడా హజరత్ ఈ పరికరాన్ని తయారు చేసి రైతు సోదరులకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
హజరత్ వలి, ఎడ్లూరుపాడు, జరుగుమల్లి మండలం, ప్రకాశం డిస్టిక్. అదేవిధంగా నేను బైక్ మెకానిక్ చేస్తుంటాను. ఇలాగ Prakasam engineering college Muppa Lakshmanarao sir గారు ఇలాంటి పరికరాలు రైతులకు ఎంతో పనికొచ్చే విధంగా తయారు చేస్తూ ఉన్నారు. అతన్ని చేస్తున్న సరికి నేను కూడా ఏదో చేయాలని చెప్పి ఆసక్తితోటి నేను కూడా ఇలాగ ఒక వెహికల్ చేయడం జరిగింది. ఎంతోమంది ఈరోజు రైతు దేశానికి రాజు, వెన్నుముక, అన్నం పెట్టేవాడు అంటున్నారు. కానీ వారికి కోసం మనం కూడా ఏదో ఒకటి చేయాలనే ఆసక్తి చాలా మంది తక్కువలో ఉంది. కానీ అలా కాకుండా మాటల్లో కాకుండా నేను కూడా చేతుల్లో చూపించి వారికి పనికొచ్చే విధంగా కొన్ని పరికరాలు ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా చేసి రైతులందరికీ నేను ఒక పరికరాలు అందజేయాలన్న ఆలోచనతోటి ఈ పరికరం చేయతగింది. ఇది వచ్చేసి మిర్చి, ఈరోజు మిర్చిలోను లేదా పొగాకు, కూరగాయల చెట్లు అన్నిటిలో కూడా దీన్ని దున్నుకోవచ్చు. అదేవిధంగా అచ్చు వేసుకోవచ్చు, గొర్రె దున్నుకోవచ్చు, గుంట వేసుకోవచ్చు, అన్ని విధాలా చేయడం జరిగింది. ఇది కేవలం ఎకరాకి 2 లీటర్ల ఆయిల్తోనే ఖర్చు అవుతుంది. ఇది దీనివల్ల చాలామందికి రైతులందరికీ కూడా పనికి వస్తుందనే ఉద్దేశంతో మేము ముందుకు రాసాగింది. ఈ HMTV ద్వారా మేము తెలియజేయడం జరిగింది.
నేలతల్లి కార్యక్రమంలో నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం.